నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు. మరి ఈ రోజు ఆయన చూసుకున్నట్లయితే అమిత్ షాతో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్ట్ కానివ్వండి, మిగతా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి అంశాలపైన ఇంకా ప్రాజెక్టులపైన కూడా ఆయన చర్చించడానికి భేటీ కానున్నారు. మరి ఈ భేటీతో వైసీపీలో వణుకు పుట్టింది అని చెప్పి కొందరైతే అంటున్నారు. మరి మొత్తానికి అమిత్ షాతో భేటీ ఏంటి, వైసీపీలో వణుకేంటి, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena అధికార ప్రతినిధి కుసంపూడి శ్రీనివాస్ గారు. నమస్తే.
నమస్తే అమ్మ.
రెండు రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో పర్యటించనున్నారు. మరి అమిత్ షాతో ఈ రోజు భేటీ కానున్నారు సార్. మరి ఈ నేపథ్యంలోనే వైసీపీ వణుకుతుంది, అమిత్ షాతో భేటీ అని తెలిసిన దగ్గర నుంచి కూడా వైసీపీ వణుకుతుంది అంటూ కొందరు అంటూ ఉన్నారు. ఏంటి అసలు అమిత్ షాతో భేటీ ఏంటి, వైసీపీ వణకడం ఏంటి, ఏమంటారు మీరు?
ఒక సామెత ఉందమ్మా, కత్తి దేని గురించి నూరినా అంట కోడి అనుకుంటుందట, నా గురించి అనుకుంటుందంట. దేని గురించి నూరినా కత్తి నన్ను ఖతం చేయడానికే అని కోడి భావిస్తుందట. అదేవిధంగా చంద్రబాబు గారు ఏ విషయాల గురించి మాట్లాడతాక ఢిల్లీ వెళ్ళినా మా గురించి చెప్తారేమో, మమ్మల్ని అంటే మా మీద ఉన్నటువంటి కేసులన్నీ త్వరితగతిన కంప్లీట్ చేసి మమ్మల్ని అరెస్ట్ చేయాలని చెప్పి అడుగుతారేమో, ఇదే భావన ఇదే భావన. ఖచ్చితంగా ముఖ్యమంత్రులు అన్న వాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో కలుస్తారు, రాష్ట్రానికి కావాల్సిన అడుగుతూ ఉంటారు, అనేక రకాలైన రాజకీయ అంశాలు ఉంటాయి, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడారు అన్నదే పెద్ద ప్రశ్న. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో చాలాసార్లు వెళ్ళారు. మీరు గమనించండి, ఆయన వెళ్ళిన ప్రతిసారి లెటర్ మ్యాటర్ ఒకటే, డేట్లు మారుతూ ఉండి. అంటే ఎప్పుడైనా బయటకు వచ్చి నేను ప్రధానమంత్రి గారిని కలిశాను, రాష్ట్రానికి సంబంధించిన పలానా అంశాలు ఆయన దృష్టికి పెట్టాను, ఆయన సానుకూలంగా స్పందించారు, స్పందించకపోయినా ఇలా చెప్తారు ఎవరన్నా, సానుకూలంగా స్పందించారు, త్వరలో రాష్ట్రానికి వస్తానంటున్నారు అని ఏయో రకాలుగా కొంతమంది చెప్తారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చిన తర్వాత బయట ప్రెస్ మీట్ పెట్టడం మనకు తెలుసా? లేదు. ఒకటి వచ్చి ఏం చేసేవాడు, ఆ పార్టీకి సంబంధించినటువంటి లెటర్ హెడ్ వాళ్ళ పేపర్లోనో ఎక్కడో బయటకు రిలీజ్ అయ్యింది, దాని కింద సంతకం కూడా ఉండదు, రిలీజ్ అయ్యేది. మ్యాటర్ ఒకటే, ఏమంటే పోలవరానికి నిధులు అడిగాం, వెనుకబడిన జిల్లాకు నిధులు అడిగాం, రాష్ట్రానికి ఆ నిధులు అడిగాం, ఈ నిధులు అడిగాం అని చెప్పేసి అని అడిగారు. ప్రధానమంత్రి గారు సానుకూలంగా స్పందించారని చెప్పి లెటర్లో ఉండేది. ఆయన ఏంటంటే ఏ రోజు చెప్పలా. అంటే మనం అనుకోవచ్చు, అంటే అక్కడంటే గబుక్కుని మరి స్క్రిప్ట్లు రాసేవాళ్ళు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి పోనీ ఇంగ్లీష్ హిందీ అలాగే మాట్లాడలేడు ఆయన, పోనీ తెలుగులోనే చెప్తాడంటే తెలుగు కూడా సరిగ్గా మాట్లాడలేడు కాబట్టి ఎందుకులే మీడియాని ఫేస్ చేసి మళ్ళీ అలరపాలవడం, ట్రోల్ అవ్వడం అనేటువంటి భావంతో చెప్పుండకపోవచ్చు. నేనేమంటున్నా అంటే ఈ రోజున చంద్రబాబు గారు వెళ్తున్నారంటే అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు నాయుడు గారి చేతిలోకి రాష్ట్రం వచ్చిన తర్వాత అసలు ఖజానా ఖాళీ అయిపోయి ఉంది. కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోతే మనం కనీసం అడుగు తీసి అడుగులేనటువంటి పరిస్థితి. అక్కడికే అయిన అనుభవం నాయకుడు కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులని, నిధుల్ని అన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకుంటా, అదేవిధంగా ఆయన అనుభవాన్ని కూడా ముందు దృష్టిలో పెట్టుకుని బయట నుంచి పారిశ్రామికవేత్తలందరినీ రప్పించుకోవడం, రాష్ట్రాన్ని పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశాన్ని, ఆ వనరులని సమకూర్చడం, అంటే గతంలో ఏదైతే గాడి తప్పి ఉన్నటువంటి పరిపాలన మళ్ళీ గాడిని పెట్టేటటువంటి ప్రయత్నం చేయడం, అదేవిధంగా Pawan Kalyan గారి సహా సహకారంతో కేంద్రం నుంచి ఈ రోడ్లకు సంబంధించి కావచ్చు, పంచాయతీరాజ్ నిధులు కావచ్చు, ఏదైనా ఎంత మ్యాక్సిమం తీసుకురావాలో అక్కడి నుంచి తీసుకురావడం, అంటే వీళ్ళకి ఒక బాధ్యతలు ఉన్నాయి.
సార్, మీరు చెప్పినట్టుగానే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి చాలాసార్లు ఢిల్లీ వెళ్ళారు. కానీ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు కూడా చర్చించిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఇంకా ఏ మంత్రులు వెళ్ళినా రాష్ట్రానికి సంబంధించినవి, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళు చర్చిస్తున్నారు. కానీ ఎప్పుడైనా సరే ఎవరు వెళ్తున్నా, చంద్రబాబు గారైనా, Pawan Kalyan గారైనా, లోకేష్ గారైనా వెళ్తున్నా అంటే ఎందుకని వైసీపీ అంతలా భయపడుతుంది?
ఓ దొంగోడికి రోడ్డు మీద వెళ్తాడు అనుకోండి, చిన్నపిల్లలు దొంగ పోలీసులు ఆడుకుంటా పోలీసు పోలీసులు నరిచి వీడు కంగారు పడతాడు, ఎందుకంటే భుజాలు తడుపుకుంటాడు. అంటే ఆ పరిస్థితిలో ఉన్న పరిస్థితి అదే. ఎందుకంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి దాదాపు పదమూడు సంవత్సరాలు బట్టి అతను బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి అనేది మనకు అందరికీ తెలిసిన వ్యక్తమే. అదే సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన రాష్ట్రంలోకి వచ్చిన ప్రతిసారి రాష్ట్రంలో ఏదో దుర్ఘటన జరుగుతున్నాయి, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. చాలామంది ఏం డిమాండ్ చేస్తున్నారంటే, ఒక బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి బయట ఇలా తిరుగుతా మళ్ళీ శాంతి భద్రత విఘాతం కల్పిస్తున్నప్పుడు అతను బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు, బెయిల్ కండిషన్స్ని ఉల్లంఘిస్తున్నాడు కదా, ఎందుకు మాట్లాడితే మా మీద కూటమి ప్రభుత్వం మీద కూడా మాకు అసంతృప్తి ఉంది, ఎందుకు బయట తిరగనిస్తున్నారు, అతను వస్తున్నప్పుడల్లా శాంతి భద్రత విఘాతం కలుగుతుంది కదా, బెయిల్ కండిషన్ బెయిల్ రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం తరపున ఎందుకు మీరు పిటిషన్ వేయకూడదు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అయితే చంద్రబాబు గారు ఏమంటారు, చట్టం తన పని తాను చేసుకుంటూ ఉంటుంది, వాళ్ళు చేసినట్టు మనం చేయకూడదు, వాళ్ళు అంటే ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకి మనం పర్మిషన్ ఇస్తాం, కానీ వాళ్ళు విఘాతం కల్పిస్తున్నారు, కానీ చట్టపరమైన చర్యలే తీసుకుంటాం అని అంటున్నారు. నేనేమంటున్నానమ్మా, ఇప్పుడు ఢిల్లీ వెళ్తే ఎక్కడ చంద్రబాబు గారు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రముఖ పాత్ర ఉంది, ప్రముఖ భాగస్వామిగా ఉంది, ఈ కండిషన్ పెడద్దేమో, ఏది జగన్మోహన్ రెడ్డి మీరు ఖచ్చితంగా ఆయన బెయిల్ రద్దు చేసేలా కార్యక్రమాలు చేస్తారా చేయరా అనేటువంటి కండిషన్ పెడుతుందేమో అని భయం. ఇంతకీ ఈయన ఏంటంటే ఈయనేంటి చంద్రబాబు గారు అక్కడికి వెళ్ళిన తర్వాత మా రాష్ట్రానికి ఏ నిధులు కావాలి, పోలవరానికి ఏ నిధులు కావాలి, అమరావతికి ఏ నిధులు కావాలి, ఈయన ఆలోచన ఎలా ఉంటుంది. కానీ వాళ్ళ ఆలోచన అలా ఉండవు కదా. ఇప్పుడు గతంలోనమ్మా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో వాళ్ళకి మెజారిటీ ఎంపీలు ఉన్నారు. మెజారిటీ ఎంపీలు ఎక్కడైనా సరే ఓ కుమ్మడిగా ఉమ్మడిగా రాష్ట్రానికి సంబంధించిన అంశంలో స్పీకర్ గారిని కలవడం కానీ నివేదిక ఎప్పుడైనా చూసారా? రెండుసార్లు కలిశారు. అలా అని కాదు, రెండుసార్లు కలిశారు. ఒకటి, ఎక్కడో సెర్బియాలో అరెస్ట్ అయినటువంటి నిమ్మగడ్డ ప్రసాద్ని విడుదల చేయించాలి, కేంద్ర ప్రభుత్వం సహకరించాలని చెప్పి ఒకసారి కలిశారు. రెండోసారి కలిశారు, రఘురామ కృష్ణరాజు గారు మా పార్టీ ఎంపీ అండి, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, అతని మీద ఏదన్నా చర్యలు తీసుకోవాలి, అతన్ని సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి కలిశారు. ఈ రెండు సార్లు కలిశారు. అంతే తప్ప ఏ రోజు రాష్ట్రానికి సంబంధించిన అంశంలో పొరపాటున వాళ్ళ ఎంపీలు కలిసి వెళ్ళిన దాఖలాలు లేవు.
అప్పట్లోనమ్మా వీళ్ళు ధర్నాలు చేసేవారు పార్లమెంట్లో, నేను కూడా ఉన్నాను. ఏ విధంగానూ అమరావతి నిధులు రావాలి, నిధులు ఇప్పించండి అని, లేకపోతే ప్రత్యేక హోదా కావాలని కొన్ని కొన్నిసార్లు ఇలా చేసేవారు డ్రామాలు. ఎక్కడ ఆ గాంధీ బొమ్మ దగ్గరను పార్లమెంట్ మెట్ల దగ్గర చేసేవారమ్మా. నాకు ఉండి గమనిస్తూ ఉండేవాడిని. ఒక్కసారి సైరన్ మోగిందనుకోండి, అంటే మోదీ గారు వస్తున్నట్టు సైరన్ మోగిందనుకో, మీరు అటు ఇటు చూస్తే ఒక్కడు కనపడేవాడు కాదు. గాంధీ బొమ్మ వెనక కొంతమంది, పార్లమెంట్ లోపల కొంతమంది పారిపోయేవారు. మళ్ళీ ఆయన కాన్వాయ్లో అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఎవరు లేని ప్రశాంత టైంలో మాత్రం మళ్ళీ అక్కడ ఉండి ఫోటోలు దిగి వాళ్ళ పేపర్లు వేయించుకునేవారు.
అంటే షో ఆఫ్ కోసం.
వీళ్ళు చేసిన పోరాటాలు ఇవి. నేను ఏమంటున్నానంటే భయంతో బతుకుతున్నారు, నిత్యం భయంతో బతుకుతున్నారు. ఎందుకంటే తప్పులు చేశారు కాబట్టి. ఒక పక్కన వాళ్ళ వ్యక్తిగత కేసులు చాలా ఉన్నాయి, ఆర్థిక నేరాలు. అది కాకుండా గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి ఘోరాలు నేరాలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. అని భూముల విషయంలో కావచ్చు, మద్య కుంభకోణం, లిక్కర్ కేసు ఎంత పెద్ద కేసు అది. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కాదు, దాదాపు ఇరవై పాతిక రెట్లు పెద్దదే. అటువంటి ఆ కేసులో ఇరుకుగా ఉన్నారు. ఒక పక్కన సిట్టు ప్రతిదీ బయట లాక్కొస్తుంది, ఎప్పుడు ఏం జరుగుద్దో తెలీదు అనే. అదే తర్వాత ఏమో తిరుపతి లడ్డు వ్యవహారం కావచ్చు, ఒకటని కాదు చెప్పుకుంటా పోతే పెద్ద లిస్ట్ వస్తుంది. ఇన్ని వ్యవహారాల్లో వీళ్ళకు దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా బెయిల్ రద్దు చేయమని అడుగుతాడు చంద్రబాబు గారు అనేటువంటి ఒక భయం తప్ప మరొకటి కాదు. అలాగని చెప్పి చంద్రబాబు గారు ఏమన్నా ఆ విషయాల్లో ప్రెషర్ పెడుతున్నారా కేంద్ర ప్రభుత్వం మీద అంటే అది లేదు. ఆయన ఏంటి, ఏం చట్టం తన పని చేసుకెళ్తుంది, ఆ టైం పండితే ఆడే అతనే వెళ్ళిపోతాడు లోపలికి, మనమేం బలవంతం చేయక్కర్లేదు. మనం దృష్టి అంతా ఇప్పుడు రాష్ట్రం మీద పెడదాం, పెట్టుబడుల మీద పెడదాం, పారిశ్రామికవేత్తలకు భరోసా ఇద్దాం, మరోసారి జగన్మోహన్ రెడ్డి రాడు అనేటువంటి భరోసా, రాష్ట్రంలో రోడ్లు బాగు చేసుకుందాం, జలజీవన్ మిషన్ నిధులకు సంబంధించి Pawan Kalyan గారు ఏదో రకంగా అక్కడ రప్పించుకుందాం, మారుమూల గ్రామాల్లో కూడా రోడ్లు వేద్దాం. ఈ ఆలోచనలు ఇప్పుడు రాష్ట్రాభివృద్ధి కోరుకునే వాళ్ళ ఆలోచనలు ఇలా ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళకి ఏం లేవు కదా, తప్పుడు లేవు కదా, తప్పుడు కేసులు ఏమి లేవు. చంద్రబాబు గారి మీద లేని కేసు పెట్టి ఆయన యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు, అది ఏమి లేదని దాన్ని నిరూపించలేకపోయారు, అటువంటిది ఏమి లేదని. నేను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాలని చెప్పి వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. మనం ఎప్పుడు ఆలోచన చేయలే. ఇప్పుడు మొన్న ట్వీట్ చేశాడమ్మా చంద్రబాబు నాయుడు మీద, ఆయన ఏమని చెప్పారు, నేను అధికారంలో ఉండగా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారిని కానీ Pawan Kalyan గారిని ఇబ్బంది పెట్టానా అంటాడు. ఏం మాటలు మాట్లాడతాడు? ఆ చంద్రబాబు నాయుడు గారిని ఇంటిలోంచి బయట రానివ్వకుండా గేటుకి ఆ తాళ్ళు కట్టింది ఎవరు? Pawan Kalyan గారిని కనీసం ఎయిర్పోర్ట్లోంచి బయటకు రానివ్వకుండా, వస్తే కనీసం ప్రజలకు అభివాదం చెప్పకుండా పోలీసులను పెట్టి ఇబ్బంది పెట్టింది ఎవరు? ఆయన హోటల్లో ఉంటే బయటకు కూడా రానివ్వకుండా రోజులు నిర్బంధించింది ఎవరు? లోకేష్ గారు యువగళం పాదయాత్ర వెళ్తుంటే రాళ్ళు రువించి, మైకులు కట్ చేయించి, ఆ స్టేజీలు పగలగొట్టించి ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు అతన్ని. నేంటుంది అటువంటి కార్యక్రమాలు మీరు చేసి ఈ రోజున మళ్ళీ ఇటువంటి నీతిక వాక్యాలు చెప్పడానికి నీకు అర్హత ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి? నేను అంటుంది ఇదేనమ్మా. ఏదేమైనా ఢిల్లీ వెళ్తున్నప్పుడల్లా ఇలా వణుకుతాయి. నేను ఇందాక చెప్పిన సామెత కరెక్ట్గా సరిపోద్ది.
సరే ఢిల్లీ అయితే ఈ దే కత్తి దేని గురించి నూరినా కోడికి భయ కోడి భయపడతా ఉంటుందంట, ఇప్పుడు నన్ను చంపేయడానికి నూరుతున్నారు అన్నట్టుగా. అలాగే ఢిల్లీ ఎందుకు వెళ్ళినా కూడా నా కేసుల గురించి ప్రస్తావిస్తున్నాకే వెళ్తున్నాడైనా, నా బెయిల్ రద్దు గురించి కోరతానికి వెళ్తున్నాడు అనేటువంటి భయం ఆయన వాళ్ళ ఉంటుంది, వాళ్ళని వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు ఉంటుంది. కానీ అటువంటిది ఏమీ కాదు. ఈ రోజున రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక కల ఉంది, రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామం చేయాలి, దానికి బనకచర్ల ప్రాజెక్టు ఉపయోగపడుతుంది, గోదావరి జలాలను ఉపయోగించుకుందాం, దానికి తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏమైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు నివృత్తి చేద్దాం, కేంద్రం నుంచి సిడబ్ల్యూడిసి వాళ్ళ అభ్యంతరాలు ఏమైనా ఉంటే అభ్యంతరాలన్నీ క్లియర్ చేద్దాం అనే ఆలోచనలో ఆయన ఆయన ఉంటాడు. అంతే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన గురించి ప్రత్యేకించి ఆలోచించేంత సమయం ఆ టై నేను ఏమంటారు ఆ ఆలోచన విధానం కూడా చంద్రబాబు గారికి లేదు.
మరి కూటమి ప్రభుత్వం అభివృద్ధితో ముందుకు వెళ్ళాలని చెప్పి అభివృద్ధి కోసమే ఢిల్లీ వెళ్తుందని, మరి వైసీపీ ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఢిల్లీ వెళ్తున్నారంటే వణికిపోతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరి ఎందుకంటే వాళ్ళు చేశారు కాబట్టి భయపడుతున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.